Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. హైడ్రాపై రాజకీయం, నీచ రాజకీయం, బాధితుల పేరుతో హంగామా, నానా అగచాట్లు. హైడ్రాను బద్నాం చేసేందుకు అన్ని ప్రయత్నాలు. గులాబీ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, bjp కాకుండా మజ్లిస్ పార్టీ కూడా కావచ్చు. కానీ మొత్తానికి హైడ్రాపై రాజకీయాలు చేస్తున్నారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని ఒక బృహత్తర కార్యక్రమం హైడ్రా. ముఖ్యమంత్రి ఆలోచనలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో మొగ్గ తొడిగిన హైడ్రా ఇప్పుడు రాజకీయాలకు వేదికగా మారింది. ఇది ఒక పరమ పవిత్రమైన కార్యక్రమం. hyderabadలోని చెరువులకు విముక్తి కలిగించే కార్యక్రమం. కానీ ఈ కార్యక్రమానికి సహకరించాల్సింది పోయి నానా రాజకీయాలు చేస్తున్నారు. బాధితుల ముసుగులో ధర్నాలు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. మొత్తానికి హైడ్రాను బద్నాం చేసేందుకు పూర్తి స్థాయి సర్వశక్తులు కేంద్రీకరిస్తున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా అన్ని రాజకీయ పార్టీలు హైడ్రాను టార్గెట్ చేస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. మరీ ముఖ్యంగా గులాబీ పార్టీ telanganaను 10 ఏళ్ల కాలం పాటు ఏకఛత్రాధిపత్యంగా పాలించిన brs పార్టీ, అప్పట్లో టీఆర్ఎస్, ఇప్పుడు brs. ఈ పార్టీ కూడా హైడ్రాపై రాజకీయాలు చేస్తుంది, డబుల్ గేమ్ ఆడుతుంది. hydra మొదలుపెట్టిన తొలినాళ్లలో కాస్త ముక్తాయించిన hydra మంచిదే అని సన్నాయి నొక్కులు నొక్కిన brs నేతలు ఇప్పుడు ఏకంగా హైడ్రాపై కత్తి కట్టారు, హైడ్రాపై యుద్ధం ప్రకటించారు. hydra పేదలను సర్వనాశనం చేస్తోందని, పెద్దవాళ్ల పక్షాన నిలుస్తోందని నానా యాగి చేస్తున్నారు. కానీ hydra అలా చేయట్లేదన్న విషయం brs నేతలకు తెలుసు. కానీ కొంతమంది బాధితులను వెనకేసుకొని బాధితులను ముందుకు తోసి వెనుక నుండి రాజకీయాలు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా పేదలను నిర్లక్ష్యం చేస్తోందని, పేదలను రోడ్డు పాలు చేస్తోందని, బడాబాబుల పక్షపాతంగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తోందని, hydra బడాబాబులకు అనుకూలంగానే కూల్చివేతలు కొనసాగిస్తోందంటూ brs నేతలు ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు. అందరికీ తెలిసిన విషయమే, చిన్న పిల్లలను అడిగినా చెప్తారు, hydra వల్ల కొంత సమస్య వస్తుంది, కొన్ని చోట్ల నిరుపేదలు కూడా ఇబ్బందులకు గురవుతారు. కానీ ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమం. hyderabadను సుందరీకరణ చేసే ప్రయత్నంలో భాగంగా చెరువులను కబ్జా కోరలోంచి విడిపించేందుకు hydra ఆవిర్భవించింది. కానీ ఈ hydra పేదల ఇళ్లు మాత్రమే కూలుస్తోందని, brs నేతల ఆరోపణ. పెద్దాలను పట్టించుకోకుండా, బడాబాబులను పట్టించుకోకుండా పేదల కాలనీలు, పేదల గృహ సముదాయాలు కూల్స్తున్నారంటూ ఆరోపణ. ఇది ఎంతవరకు సత్యము, ఎంతవరకు అసత్యము? బడాబాబులకు అనుకూలంగాను పేదలకు వ్యతిరేకంగాను hydra నిజంగా వ్యవహరిస్తుందా? ఇవన్నీ పక్కన పెడితే brs పక్కాగా రాజకీయాలు చేస్తుంది. brs గతంలో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ సర్వాధినేత, అప్పటి ముఖ్యమంత్రి కూడా hyderabadలోని చెరువుల గురించి మాట్లాడారు. ఈ చెరువులను సుందరీకరణ చేయాలి, చెరువులను విముక్తి చేయాలంటే కూల్చివేతలు తప్పవు, నాలాలపై ఉన్న కట్టడాలు తొలగించక తప్పదు, దీనికి జనాలంతా సహకరించాలంటూ ఆయన అప్పట్లో మాట్లాడిన విషయాన్ని మర్చిపోయారా? కావాలంటే ఈ వీడియో చూడండి.
28,000 అక్రమ కట్టడాలున్నాయండి hyderabadలో. వర్షం నీళ్ళని తీసుకుపోయేటువంటి నాలాల మీద, స్టామ్ వాటర్ డ్రైన్స్ మీద 28,000 అక్రమ కట్టడాలని మెర్సీలెస్గా ఒకటి మాత్రం చేస్తున్నాం. ప్రతి సర్కిల్కు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ పెట్టమని ఇప్పుడు చాలా సీరియస్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. hyderabadలో అక్రమ కట్టడం కడితే నిర్దాక్షిణ్యంగా కూల్చివేస్తాం. ఇక నుంచి అక్రమ కట్టడాలు ఎట్టి పరిస్థితుల్లో hyderabadలో అనుమతించబడాయి. నెంబర్ 1. కట్టదలుచుకున్న వాళ్ళు కూడా నేను హెచ్చరిక చెప్తా ఉన్నా, కట్టి మీ ఆస్తి చెడగొట్టుకోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. దయచేసి నిర్దాక్షిణ్యంగా ప్రభుత్వం కూల్చివేస్తుంది ఒకటి, లేకపోతే ఇటువంటి సిచ్యువేషన్ వస్తుంది. తర్వాత ఈ 28,000 నాలాల మీద కట్టిన అబ్స్ట్రక్షన్స్ కూడా తొలగించాల్సిన అక్కర ఉంటుంది. మీడియాతో నా ప్రార్థన, దయచేసి మీరు ఇప్పుడు ఎట్లయితే రిపోర్ట్ చేసినారో సమస్యను, ఇవి కూల్చేటప్పుడు కూడా మీరు పాజిటివ్ ధోరణితో కరెక్ట్గా కూలుస్తున్న ప్రభుత్వం మీరు సపోర్ట్ చేయాలి, అది ధర్మం. ఎందుకంటే మరి సమస్య పోవాలి కదా.
అంటే kcr అప్పుడు బుకాయించారా? ఏదో టైంపాస్కు మీడియా సమావేశంలో hyderabadలోని అక్రమ కట్టడాల విషయం ప్రస్తావించారా? లేదే, ఆయన అప్పుడు సీరియస్గానే మాట్లాడారు. ఆయన ముఖ్యమంత్రి హోదాలో నగరంలో ఉన్న అక్రమ కట్టడాలపై స్పందించారు. తర్వాత పట్టించుకోలేదన్న విషయం వేరే విషయం. కానీ ఇప్పుడు గులాబీ నేతలు నాటి మాటను మర్చిపోయారా? అంటే kcr అభిమతానికి వ్యతిరేకంగా ఇప్పుడు గులాబీ నేతలు వ్యవహరిస్తున్నారా? ఎంతసేపు రాజకీయమే. కానీ hyderabadలోని చెరువులకు విముక్తి కలుగుతుందంటే ఎందుకు సహించడం లేదు? మీ వాళ్ళ కట్టడాలే ఎక్కువగా ఉన్నాయనా? గులాబీ నేతలు పేదలను ముందుకు తోసి ఇప్పుడు రాజకీయాలు చేస్తున్నారు. కానీ నిజానికి వాళ్ళు సహకరించాల్సింది, ఒక గొప్ప కార్యక్రమానికి గులాబీ నేతలు అండగా నిలవాల్సింది. అలా చేయకుండా కొంతమందిని పోగేసుకుంటూ moosi వెంట తిరుగుతూ కూల్చివేతల ప్రాంతాలకు వెళ్తూ నానా రాజకీయం చేస్తున్నారు. గులాబీ నేతలకు రాజకీయమే కావాలా? నిజంగా hyderabad అభివృద్ధి కావాలా? చెరువులకు విముక్తి కలిగించే ఒక బృహత్తర కార్యక్రమం ఫెయిల్ అయిపోవాలని వీళ్ళు కోరుకుంటున్నారా?
సందట్లో సడేమి అన్నట్లు bjp నేతలు కూడా రంగంలోకి దిగారు. మరీ ముఖ్యంగా etela rajendar రెచ్చిపోతున్నారు. ఆయనకు మాత్రం తెలియదా? ఆయన మేధావి అని చెప్పుకుంటారు. ప్రజాస్వామ్యం అవి ఇవి అంటూ గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు. hyderabad అభివృద్ధి గురించి కూడా మాట్లాడతారు. మరి hyderabad అభివృద్ధి జరగాలంటే, చెరువులకు నిజంగా విముక్తి కలిగించాలంటే కొంతమంది పేదలకు ఇబ్బంది వస్తుందని తెలీదా? bjp నాయకులు ఇవన్నీ పట్టించుకోకుండా ధర్నాల్లో పాల్గొంటున్నారు, వాళ్ళ పక్షాన మాట్లాడుతున్నారు. వాళ్ళలో ఎంతమంది బాధితులు అన్న విషయం పక్కన పెడితే bjp నేతలు మాత్రం హైడ్రాకు వ్యతిరేకంగా brs తరహాలోనే యుద్ధం ప్రకటించారు. మరోవైపు బండి సంజయ్, ఇతర bjp నేతలు హైడ్రాను ఒక రాజకీయ సంస్థగా అభివర్ణిస్తున్నారు. మళ్ళీ చెబుతున్న సమస్యలు ఉంటాయి. ఒక పెద్ద యజ్ఞం మొదలు పెడితే కొంతమంది సమిధలు కావాల్సిందే. వాళ్ళలో ఎంతమంది నిజమైన బాధితులు, ఎవరికి అన్యాయం జరిగింది, అందరి గురించి ఆలోచిస్తామంటూ ఒకవైపు ప్రభుత్వం చెబుతూనే ఉంది. చెబుతున్నా సరే సమస్యలు ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్నాయని hyderabadను ఇలా వదిలేద్దామా? చెరువులు ఇంకా ఆక్రమణలకు గురి కావాల్సిందేనా? ఇలా జరిగితే hyderabad ఒకరోజు నాటి తరహాలో అప్పట్లో నిజాం టైంలో మునిగినట్లుగా మళ్ళీ మునిగిపోదని గ్యారంటీ ఏంటి? మరి ఎందుకు రాజకీయం చేస్తున్నారు? hyderabadను ఇలా వదిలేస్తే పోలా అనుకుంటున్నారా? అసలు రాజకీయం ఏంటి? మీకు బాధ్యత లేదా? రాజకీయాలు వ్యతిరేక పక్షాలు, ప్రతిపక్షాలు, ఆ పక్షాలు, ఈ పక్షాలు అన్నీ ఉంటాయి. విమర్శలు, ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఒక గొప్ప పని, దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని ఒక గొప్ప పని hydra. హైడ్రాకు ఎందుకు సహకరించట్లేదు? ఇక్కడ కూడా స్వార్థపూరిత రాజకీయాలైనా? మీ మీ పబ్బం గడుపుకోవడం కోసమే ఇలాంటి రాజకీయాలు చేస్తారా? hyderabadను ఇలాగే మునిగిపోనిద్దామా?